ఓం శ్రీ గురుభ్యో నమః. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. అఖండమండలాకారం వ్యాప్తం ఏన చరాచరం తత్పదం దర్శనం యోగం తస్మై శ్రీ గురవే నమః. సద్గురుస్వామి పాదారవిందములకు నమో నమః. సద్గురుస్వామి పాదారవిందములకు నమో నమః. సద్గురుస్వామి పాదారవిందములకు నమో నమః.
వేరే రూపం చూపించలేదే, దైవ రూపాన్ని, మానవ రూపాన్ని చూపించుండేది.
అవునాయన.
మానవ రూపంలోనే దైవ రూపాన్ని చూపించినాడు, దైవ స్వరూపాన్ని చూపించినాడు.
నాయన. నాయన. అవునాయన.
చివరికి ఆ బ్రహ్మ స్వరూపాన్ని కూడా చూపించినాడు.
అవునాయన.
అంటే ఇక్కడ ఏ ఏ రాయిలోనూ చూపించలా, ఏ చెట్లోనూ చూపించలా, ఏ బండలోనూ చూపించలా, ఇంక వేరే వేరే దాంట్లో చూపించలా.
నాయన.
ఇలా ఉన్నాడని తెలుసుకోవాలా. అంతటా ఉన్నాడని తెలుసుకున్నాము, అన్నిట్లోనూ ఉన్నాడని తెలుసుకున్నామే కానీ
నాయన.
ఆ దైవ స్వరూపం ఎలా ఉంటుందనేది మాత్రం ఒక మానవుల్లోనే చూపించినాడు.
అవునాయన.
ఎందుకంటే ఆ జ్ఞానము ఆత్మ జ్ఞానము కలిగినటువంటి వాడు కాబట్టి
నాయన.
అది అప్పుడు అందరినీ దైవం అనేవాడు ఎలా ఉంటాడు అంటే అక్కడ చూపించినాడు తన నడవడికల ద్వారా, తన సంస్కారాల ద్వారా, తన మాటల ద్వారా.
నాయన. నాయన.
న్యాయం అంటే ఏమి, ధర్మం అంటే ఏమి, సత్యం అంటే ఏమి, శాశ్వతం అంటే ఏమి,
అవునాయన. అవునాయన.
ఏది శాశ్వతం, ఏది అశాశ్వతము, ఏది పట్టుకోవాలా, ఏది వదిలేయాలా, ఏది అవసరమో ఏది అవసరం లేదు, మనము ఎలా ఉండాలా, ఎలా ఉండకూడదు,
నాయన. అవునాయన. నాయన. నాయన. అవునాయన.
ప్రతి ఒక్కటి ఇప్పుడు ఆ ఆ మానవుడే చూపిస్తా ఉన్నాడు.
అవునాయన.
ఇప్పుడు ఆ మానవుడే అందరి పట్ల ప్రేమమయంగా ఉన్నాడు, నిస్వార్థంగా ఉన్నాడు, నిష్కామ కర్మ యోగంగా ఉన్నాడు,
అవునాయన. నాయన.
రాజయోగం అనిపిస్తా ఉన్నాడు.
అవునాయన.
అవును నాయన.
ఎందుకంటే దైవస్థితి వచ్చేసింది. దైవస్థితి వచ్చేసినప్పుడు రాజయోగం కదా అది.
అవును.
రాజే కదా అందరినీ సమంగా చూసేది, సమంగా పరిపాలించేది,
అవును.
ప్రజలకు అందరికీ సమానంగా అందాలని చూసేది,
అవును.
అందరినీ బాగా మంచి చెడ్డలు చూసేది, వారి వారి దీన్ని బట్టి అన్ని రాజు ఎలా చూసుకుంటాడో ఆ మాదిరి దైవత్వం కలిగినోడు అందరినీ సమత్వంగా చూస్తాడు.
అవును.
అది ఆ అసలైన ప్రేమ.
అవును.
తేడాలు ఉండవు.
అవునండి.
మనం జీవుడు ఏం చేస్తాడంటే నాకే పరిమితం అయిపోవాలి.
<chuckles> అవును నాయన. అంటే
ఇప్పుడు నీతో బాగా మాట్లాడి నీతో బాగా ఇదిగా ఉంటే నువ్వేమనుకుంటావు అంటే నన్ను ప్రేమిస్తా ఉన్నాడు, మేమిద్దరం ప్రేమికులు అని నువ్వు అనుకుంటావు.
నాయన. అవును నాయన.
నేను ఎప్పుడైతే గణేష్తో బాగా మాట్లాడినంటే నీకు బాధ వచ్చేస్తా ఉంది. అంటే నన్ను ప్రేమించేవాడు గణేష్ను కూడా ఒకే విధంగా చూస్తున్నాడు.
<laughs> నాయన. అవును నాయన. అవును నాయన.
నన్ను ప్రేమించేవాడు నన్నే కదా ప్రేమించాలి, మళ్ళీ గణేష్ను కూడా అదే మాదిరి చూస్తా ఉన్నాడే, అదే మాదిరి ప్రేమిస్తా ఉన్నాడే.
అవును నాయన.
నీలో స్వార్థం వచ్చేసింది,
<chuckles> నాయన.
కోపం వచ్చేస్తా ఉంది, అహం వచ్చేసింది.
అవును నాయన.
పోపో, నీ ప్రేమ ఏమీ లేదు, నా మీద ప్రేమ ఉంటే ఇంకొకరిని ప్రేమిస్తావా, ఇంకొకరిని అటు చూస్తావా, వాళ్ళతో మాదిరి మాట్లాడతావా, నా ప్రేమను తీసుకుని వాళ్ళతో పంచుతా ఉండవు కదా, వాళ్ళకి పంచినట్టు నాకు పంచుతా ఉండవా?
అవును నాయన. <chuckles> అవును నాయన. నాయన. అవును నాయన.
ఇప్పుడు ఏమి జీవుడు ఎక్కడికి లిమిట్ అయిపోయినాడు?
<chuckles> బంధానికే అయిపోయింది నాయన అక్కడ.
రెండో వాడికి ఇస్తేనే ఓర్వలేకపోతా ఉండు,
అవును నాయన.
ఇంక అందరికి ఇస్తే
<chuckles> ఆ! <chuckles> అందరికిస్తేనే ప్రేమ కదా నాయన మీరన్నట్లు.
అది ఒప్పబడదే ఈ జీవుడికి.
ఆ! నాయన. ఆ!
వాళ్ళతో ఉన్నట్టు నాతో లేడే, నాతో ఉండరే, వీళ్ళతో ఉన్నట్టు అంటే అప్పుడే ఏమే ఇప్పుడు పేద ధనికం అనేది వచ్చేస్తా ఉంది, ఏమే చదువు చదువు లేదనేది వచ్చేస్తా ఉంది, అందము అందం లేదు అనేది వస్తా ఉంది.
నాయన. మో అవును నాయన. అవును. అవును నాయన.
అవును నాయన.
కుల మతాలు వచ్చేస్తా ఉన్నాయి.
నాయన.
ఇక్కడ ప్రతి ఒక్కటి ఇప్పుడు అవి వచ్చేసినాయి.
అవును.
మళ్ళీ
<chuckles> అవును నాయన.
అవి చూసి ఇలా ప్రేమిస్తున్నాడు, ఇలా దూరం అవుతున్నాడు, ఇలా వాళ్ళకి దగ్గర అయినాడు, వీళ్ళకి దగ్గర కాలేదు, ఇవన్నీ చూసుకొని మళ్ళీ అంటే మానవుడు ఏం చేస్తున్నాడు ఇప్పుడు ఇవన్నీ తెచ్చి మధ్యలో పెట్టుకున్నాడు.
అవును నాయన.
అంటే ఇంకొకరి పట్ల ఉన్నప్పుడు తాను ఆలోచన చేసే విధానం
అవును నాయన.
అది. ఇవన్నీ ఎవరు అంటే జీవస్వరూపుడిది, ఆత్మస్వరూపుడికి ఉండదు.
నాయన.
ఇప్పుడు మన మహనీయులంతా ఇప్పుడు ముందు మాట్లాడుకున్నట్టుగానే మహనీయులందరూ కూడా మానవ రూపంలోనే తన దైవ స్వరూపాన్ని అందరికీ చూపించి సత్యాన్ని గురించి బోధించిన దాని వల్లనే ఇప్పుడు ఎన్ని యుగాలైనా కూడా ఆ వారి యొక్క మాటను మనం అనుసరిస్తా ఉన్నాం,
నాయన. అవును నాయన. అవును నాయన.
ఆచరిస్తా ఉన్నాము, తెలుసుకుంటున్నాము. ఇది నిజము, ఇది అబద్ధం అని తెలుసుకుంటున్నాము, ఇది శాశ్వతం, ఇది అశాశ్వతం అని వాళ్ళు నిలబెట్టిన దానివల్ల ధర్మం అంటే ఇలా ఉంటుంది, సత్యం అంటే ఇలా ఉంటుందని వాళ్ళందరూ తెలియజేసినారు కాబట్టి మనం కూడా తెలుసుకుంటున్నాము.
అవును. అవును నాయన.
అంటే మానవ రూపంలో మన ముందున్న వాళ్ళు తెలియజేసినారు, మనమే దైవ స్వరూపులము,
అవును నాయన. అవును నాయన.
మనమే దైవత్వం కలిగిన వారము, మనమే దైవము. ఆ పరమాత్ముడు ఎవరిలో ఉన్నాడంటే అన్ని జీవరాశుల్లో ఉన్నట్టుగానే మానవ రూపంలోనే ఉన్నాడు.
అవును నాయన.
ఆ జ్ఞానం ఎందుకు ఇచ్చినాడంటే తనకున్న జ్ఞానాన్ని ఇప్పుడు ఆత్మ జ్ఞానాన్ని తనకిచ్చినాడు.
అవును నాయన.
ఏది ముందు మామూలు జ్ఞానము ఉండేది వేరు, ఇప్పుడు పంచభూతాలతో వచ్చినటువంటి జ్ఞానం వేరు. ఏమే ఇప్పుడు ఆత్మ జ్ఞానం అంటే తారకము, తారకం లభించింది.
అవును నాయన. అవును నాయన.
ఇప్పుడు ఆ పరమాత్ముడి దగ్గర ఏ ఆయుధం ఉందో ఇప్పుడు ఆ ఆయుధాన్ని మనకి ఇచ్చినాడు.
అవును నాయన.
ఇప్పుడు ఆ తారకం ద్వారా ఇప్పుడు మనం ఆత్మ జ్ఞానులుగా మారినాము. ఆ ఆత్మ జ్ఞానంతో ఆత్మస్వరూపులుగా మారిపోతాం.
నాయన.
అదే దైవ స్వరూపం.
అవును
ఇప్పుడు ఆయనకి ఏ స్థితి ఉందో మనకు కూడా ఆ స్థితి వస్తుంది.
నాయన. అవును నాయన.
అదే ఇప్పుడు పురుషుడు అన్నవాడు దేవుడుగా మారుతాడు, స్త్రీ అన్నది దేవతగా మారిపోతుంది.
అవును.
అవును.
ఇప్పుడు దేవుళ్ళు దేవతలు ఎక్కడుండారు?
అవును.
ఈ తారకం పొందినటువంటి వాళ్ళు, వారు ఈ మామూలు స్త్రీగా పుట్టిన వాళ్ళు, మామూలు పురుషుడిగా పుట్టిన వారు, మామూలు మనిషిగా పుట్టిన వాళ్ళు, సాధారణంగా పుట్టిన వాళ్ళు,
హ్మ్. అవునాయన. నాయన.
సాధారణ స్థితిగతుల్లో ఉండేటువంటి ఈ స్త్రీ పురుషులు తర్వాత ఈ తారకం పొందిన దానివల్ల వాళ్ళు
నాయన.
ఇప్పుడు కనపడతా ఉండేటువంటి రూపనామాలు పోయి వాళ్ళకి దైవ స్వరూపము.
నాయన. అవునాయన. అవునాయన.
స్త్రీ స్త్రీ అనే నామం పోయి దేవత అన్న నామం వస్తాం. పురుషుడు అన్నది పోయి దేవుడు అని వస్తాం.
అవును. అవునాయన.
ఇప్పుడు ఎక్కడ ఇప్పుడు ఈ దేవత పోయి ఇంకొక దేవత దగ్గరికి ఇంకొక దేవత ఉండాది అని నమస్కారం పెట్టగలుగుతుందా?
నాయన. <chuckles>
ఈ
నాయన.
దేవతే ఇంకొక దేవత ఉండదని పోగలుగుతుందా?
అవును. అవును.
ఈ దేవత పోయి ఇంకొక దేవతకి టెంకాయ కొట్టి ఆ పూలు అలంకరించి హారతి ఇవ్వగలుగుతుందా? ఈ దేవత ఇంకొక దేవతకి నైవేద్యం పెట్టగలుగుతుందా?
నాయన.
ఎందుకంటే అక్కడ ఉండేది నేనే కదా.
అవునాయన.
ఏందిరా నేను దేవతగా ఉండి అక్కడ దేవత అనే అక్కడ ఎవరు దేవత స్వరూపంగా నేనే కదా అక్కడ ఉండేది.
అవునాయన.
నా నా స్వరూపానికి నేను పోయి నేను కడ్డీలు అగరబత్తీలు వెలిగించడం ఏంది?
అవునాయన. అవును.
నాకు నేనే నైవేద్యం పెట్టుకోవడం ఏంది? నాకు నేనే టెంకాయ కొట్టుకోవడం ఏంది?
హ్మ్.
నాకు నేనే పూలు వేసుకోవడం ఏంది?
అవును.
నాకు నేనే పూజించడం ఏంది?
అవునాయన.
నాకు నేనే ప్రార్థించుకోవడం ఏంది? నాకే ఏమి
నాయన.
ఇదేంది నాకు నేనే చేసుకుంటున్నాను?
<chuckles> అవునాయన.
ఎట్లా ఉంది ఇప్పుడు ఇది?
అవును.
ఇదేంది నేనే దేవతగా ఉంటే నేను ఆడపోయి నా పేరుతో ఇప్పుడు ఆడ ఒక రూపం పెట్టి ఆడ ఒక విగ్రహం పెడితే నా రూపమే కదా ఇప్పుడు ఆడ ఉండేది,
అవునాయన.
నా రూపమే. ఇప్పుడు అందులో ఉండేది నేనే కదా.
అవునాయన.
ఇప్పుడు ఆ రూపానికి నేనే పోయి పూజలు చేసుకోవడమా అంటే ఇదేంది ఇది నాకు నేనే చేసుకోవడము?
అవునాయన.
ఇది ఆత్మస్వరూపుని యొక్క స్థితిగతులు వచ్చేది. నాకు నేనేమి. ఇప్పుడు అందరినీ సమంగా చూస్తారు.
నాయన. అవును నాయన.
ఏ దేవుళ్ళు ఏ దేవతలనైనా ఇప్పుడు లోకంలో ఉండేటువంటి అందరినీ, ప్రజల్ని, జీవరాశుల్ని అందరినీ సమంగానే చూస్తారు.
అవును నాయన.
ఎవరో ఇదే ఈ దేవతే ఈ దేవుడే చివరికి అందరినీ సమంగా చూస్తారు.
అవును నాయన.
తెలిసిన వాళ్ళనైనా తెలియని వాళ్ళనైనా,
అవును నాయన.
తెలుసుకున్నటువంటి ఆత్మస్వరూపులనైనా తెలియనటువంటి జీవస్వరూపులనైనా
అవును నాయన.
ప్రతి ఒక్కరిని సమత్వంగానే చూడగలుగుతారు.
అవును నాయన.
ఇప్పుడు
నాయన.
ఆ మహనీయులు, ఆ మహాత్ములు దైవ స్వరూపాలుగా మారబట్టే కదా ఇప్పుడు లోకములో
అవును నాయన.
వాళ్ళకి దేవాలయాలు ఏర్పడి ఉండేది, పూజింపబడతా ఉండేది.
నాయన. అవును నాయన. అవును.
మానవుడికే కదా. మానవుడే దైవంగా మారినప్పుడు ఈనాడు పూజింపబడుతున్నాడు కదా.
అవును నాయన.
ఇప్పుడు ఏ రూపమన్నా ఎత్తుకో, ఏ అవతారం అన్నా ఎత్తుకో, ఏ ఒక్కటన్నా ఎత్తుకో, మానవ రూపమే కదా.
అవును నాయన.
రాముడు మానవ రూపమే, కృష్ణుడు మానవ రూపమే.
అవును నాయన.
నువ్వు ఏ దేవుళ్ళు స్వరూపాలు ఏది ఎత్తుకున్నా అందరూ మానవ రూపాలే. దేవతలు ఎత్తుకున్నా మానవ రూపాలే.
అవును నాయన. <chuckles> అవును నాయన. అవును నాయన.
అన్ని మానవ రూపాలు ఎత్తే వాళ్ళు దశావతారాలు ఎత్తినా, ఎన్ని అవతారాలు ఎత్తినా, ఎంతమందికి ఎన్ని తెలియజేసినా, ఎన్ని కర్మలు చూపించాలన్నా, ఏదేది ఎలా అనుభవించాలన్నా, ధర్మాన్ని నిలబెట్టాలన్నా, సత్యాన్ని నిలబెట్టాలన్నా, ఏ ఒక్కటైనా కూడా మానవ రూపం ధరించే తెలియబడింది.
అవును. అవును నాయన.
కాబట్టి ఇప్పుడు ఇంతమందిని ఇప్పుడు ఈ సాకార రూపాలైనటువంటి ఈ మానవ రూపాలని చూపించినాడు. కానీ
నాయన.
వీళ్ళే దైవ స్వరూపాలు, వీళ్ళే దేవుళ్ళు.
అవును నాయన.
ఇప్పుడు బ్రహ్మైనా మనకేం చూపించినాడు? మానవ రూపమే చూపించినాడు.
అవును నాయన.
విష్ణువైనా మానవ రూపమే చూపించినాడు. శివుడైనా మానవ రూపమే చూపించినాడు.
అవును నాయన.
వినాయకుడైనా మానవ రూపమే చూపించింది.
అవును నాయన.
ఈ అష్ట లక్ష్మీలు మానవ రూపాలు చూపించింది.
అవును. అవును నాయన.
లక్ష్మీ మానవ రూపమే, సరస్వతి మానవ రూపమే, పార్వతి మానవ రూపమే.
అవును నాయన. అవును నాయన.
ఏ నువ్వు ఏ దేవుడన్నా తీసుకో, ఏ దేవతనన్నా తీసుకో, మానవ రూపాలు వచ్చిన తర్వాతనే కదా. కాబట్టి మానవ రూపంలోనే దైవ స్వరూపం ఉంది.
అవును నాయన. అవును నాయన.
ఇప్పుడు ఆనాడు మానవుడని ఈ మానవుడు పక్కకి పెట్టినాడు.
<chuckles> అవును నాయన. అవును నాయన.
ఇప్పుడు మనలాంటి మానవుడే అని చెప్పని ఆనాటి మానవులు ఆ మానవుడిని దూరం పెట్టినారు. అంటే ఆ దైవ స్వరూపాన్ని ఆనాడు దూరం పెట్టినారు.
అవును నాయన. నాయన.
ఇప్పుడు ఆనాడు వాళ్ళందరూ మానవుడు అనుకొని ఆ దైవాన్ని దూరం పెడితే ఆ దైవాన్ని దైవంగా మారినాడు, ఆయన దైవము అని చెప్పి మనం ఈనాడు పూజిస్తా ఉన్నాము.
అవును నాయన.
ఇప్పుడు అదే మాదిరి లోకంలో మనలాంటి మానవులే మన ముందుంటే వాళ్ళని మనం పట్టించుకోలేదు.
అవును నాయన.
వాళ్ళు ఆనాడు పట్టించుకోలేదు, ఇప్పుడు ఈనాడు మనం పట్టించుకోలేదు.
అవును నాయన.
కానీ అవి దైవ స్వరూపం అనేది ఎప్పటికైనా బయటపడింది కాబట్టి వాళ్ళు పూజింపబడుతున్నారు.
అవును నాయన.
ఇప్పుడు
అంటే నాయన
వాళ్ళు దేనికోసం ఇప్పుడు వాళ్ళకి గుళ్ళు ఎవరు కట్టినారు? మనం ఈ ఒక ఇల్లు కట్టాలని బయలుదేరినాం కదా,
మనం నాయన.
పెద్ద పెద్ద మహళ్ళు కట్టుకోవాలా మనం అని చెప్పేసి అని బయలుదేరినాము. వాళ్ళు ఏమి లేదు, ఒక పంచ పైకొడ్డే.
అవును.
వాళ్ళు జీవించినప్పుడు మనకు ఉండింది చాలులే, ఉండేది భగవంతుడు ఇది ఇచ్చినాడు ఈ శరీరానికి, ఇది కప్పెట్టుకునేదానికి,
అవును. అవును.
సమయానికి ఏది ఇస్తే ఆయన ఆహారం తీసుకొని వాళ్ళు ఆ కర్మను చేసినారు అంతే.
అవును.
వాళ్ళు సత్యం కోసం పనిచేసినారు, సత్యంగా మారిపోయినారు, దైవ స్వరూపంగా మారిపోయినారు.
అవును. అవును.
వాళ్ళు ఇప్పుడు ఏం పని చేసినారు? ఇప్పుడు వాళ్ళకి ఎక్కడ చూసినా గుళ్ళు.
అవును నాయన.
ఇప్పుడు ఎందుకు ఇన్నిళ్ళు ఏడగట్టేసినారు అబ్బా వాళ్ళు?
<chuckles> ఆ సత్యాన్ని ఉన్న వేరే నాయన. అదే
వాళ్ళు సత్యాన్ని నిలబెడితే, వాళ్ళు దైవ దీన్ని నిలబెడితే ఇప్పుడు వాళ్ళు గుళ్ళు ఎవరు కట్టిస్తా ఉండారు?
మానవులు.
ఇప్పుడు ప్రతి ఇంట్లో పోయి ఇది నా ఇల్లు అని పోయి ఫోటో కూర్చునేస్తా ఉండదే.
అవునండి.
ప్రతి ఇంట్లోనూ పటం పోయి ఉండాలి.
అవునండి.
ఇప్పుడు ఆ ఇంట్లో వాడు మనం కష్టపడి సంపాదించి అన్ని ఎత్తిపెట్టి అన్ని చేసి ఒక బంధం పోతే ఆ బంధం ఫోటో ఒకటి పెట్టుకున్నట్టుగా
అవునండి.
ఇన్ని చేసినాడు కదా అని ఒక గుర్తింపుగా పెట్టుకున్నాం కదా ఒక ఫోటో.
నాయన.
ఇప్పుడు ఇన్ని ఇండ్లు సంపాదించుకున్నాడు. ఇప్పుడు ఆ మహనీయుడు, ఆ మహాత్ముడు, ఆ దైవ స్వరూపుడు, ఆ పరమాత్ముడు
అవునండి. అవునండి.
ఆనాటి మానవుడుగా ఉన్నటువంటి వాడు తర్వాత ఇన్ని ఇండ్లు ఇన్ని ఇండ్లలో పోయి కూర్చున్నాడే నా ఇల్లునే.
అవునండి. అవునండి.
వాళ్ళందరూ నిద్రలేసి దండం పెడతా ఉండారే, మాకు ఇవన్నీ సంపాదించి పెట్టినారు.
అవునండి. అవునండి.
ఇప్పుడు
ఆ!
వాళ్ళు ఏది నిలబెడితే వాళ్ళు ఈరోజు పొందుతున్నారు.
అవునండి. ఆ సత్యాన్ని.
మనం నిద్రలేసి నాకు సమయం లేదు, నాకు టైం లేదు, నేను సత్సంగం వినలేను, నాకు నిద్ర వస్తా ఉంది అని పరిగెత్తి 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 చేసి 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 అనారోగ్యం వచ్చి మంచాన పడి చచ్చి
అవునండి. నాయన.
మనం ఎత్తాడు పాడేసి సాయంత్రానికంతా ఒక ఫోటో తెచ్చాడు తగిలి చేయలేదు.
అవునండి.
ఆ ఒక్క ఫోటో కోసము ఇంత పరిగెత్తాను.
నాయన.
ఎందుకంటే అవన్నీ చేయకపోతే రేపు ఆ ఫోటో తెచ్చిపెట్టాడు ఇంట్లో, నన్ను గుర్తు పెట్టుకోడు.
అవును. అవునండి. అవునండి.
కాబట్టి ఆ ఫోటో కోసం పరిగెత్తా ఉన్నాడు. ఇన్ని భారాలు పెట్టుకొని, ఇన్ని శ్రమలు పెట్టుకొని దేనికి దూరం అవుతున్నాడు?
హ్మ్.
తన అసలైన మానవత్వానికి దూరం అవుతున్నాడు.
అవునండి.
మానవుడు అనేది తను మర్చిపోయినాడు. తాను దైవత్వం అనే స్వరూపానికి దూరం అవుతున్నాడు, పరమాత్మకు దూరం అవుతున్నాడు.
నాయన. అవునండి.
వీటికి దగ్గర అవుతున్నాడు, తనకి తన దైవత్వానికి దూరం అవుతున్నాడు.
వాటికి అవునండి. అసలైన దానికి దూరం అయిపోతున్నాను నాయన.
అవును,
ఆహ్, అశాశ్వత వాటి కోసమే పరిగెడుతున్నారు.
వాటి దగ్గరికి రోజు రోజుకి దగ్గరికి పోతున్నాడు. దాని దగ్గరికి పోయే కొందికి ఇట దైవానికి దూరం అవుతున్నాడు.
అవునండి. అవునండి.
ఇప్పుడు లోపం ఎక్కడుంది? మనము మోహితపడిన దాని వల్లనే ఇప్పుడు తను భగవంతుడికి దూరం అవుతున్నాడు.
అవునండి. అవును.
తాను దైవత్వంగా మారితే ఇప్పుడు అసలైన నటన లేని ప్రేమను అందరికీ ఇస్తాడు.
అవునండి. నాయనా.
అదేనైనా మనం చూడండి, మనము ఎంత ఏ స్థితిలో ఉన్నాము.
నాయనా. అవునండి.
ఒక జీవస్వరూపుడు ఏం చేస్తున్నాడంటే బయట ధనం కోసం తనే
అవునండి.
శ్రమ పడుతున్నాడు, కష్టపడుతున్నాడు, నిరంతరం దానికోసం తిరుగుతా ఉన్నాడు.
అవునైనా.
నిరంతరము ఆ డబ్బు కోసము, ఆ ధనం కోసము నిరంతరం పనిచేస్తున్నాడు. ఆ డబ్బు కోసం తనే పోతున్నాడు.
అవునండి.
చూడు తేడా ఎట్లుండదు. ఈ డబ్బు కోసము, ఈ ధనం కోసము తనే బయలుదేరిపోతా ఉన్నాడు.
అవునైనా.
కానీ ఆత్మజ్ఞానం అనేది భగవంతుడు మనకు ఇస్తా ఉంటే తీసుకోవడం లేదు.
అవునండి.
ఈ జ్ఞానధనాన్ని భగవంతుడు మనకిస్తా ఉంటే మనం తీసుకోవడం లేదు.
నాయనా.
ఏది శాశ్వతమైన ధనాన్ని, సత్యమైన ధనాన్ని, నిజమైన ధనాన్ని మనకిస్తా ఉంటే
అవునండి. నాయనా. నాయనా.
మనం ఏ ధనం కోసం పోతున్నాము?
అశాశ్వత ధనం కోసం పోతున్నాను.
చూడు ఎంత తేడా ఉందో. దానికోసము ఈ మానవుడు పనిచేస్తున్నాడు, శ్రమ పడుతున్నాడు.
అవునైనా.
ఈ జీవస్వరూపుడు అనేవాడు చూడు ఎట్లున్నాడు. భగవంతుడు మనకు ఆయనయ్యే ఈ జ్ఞానదానాన్ని ఇచ్చేదానికి వస్తామంటే ఎంత కావాలన్నా ఇచ్చేదానికి ఆయన మన ముందుకు వస్తామంటే
నాయనా.
మనం ఏం చేస్తున్నాము? ఈ ధనం కోసం పాకులాడుతున్నాము.
అవునండి.
ఇప్పుడు ప్రతి ఒక్క జ్ఞానము, ముందు చదువుకున్న చదువు, జ్ఞానము, కర్మలు అన్ని మన తోడు వస్తా ఉన్నాయని అందరికీ తెలుసు కదా.
అవును నాయన.
అన్ని మాట్లాడుకుంటున్నాం కదా. ఇప్పుడు మనకు పుట్టిన బిడ్డకి ఒకరికి చదువు ఉంది, ఒకరికి చదువు లేదంటే వాళ్ళు తెచ్చుకున్న దాన్ని బట్టే కదా.
అవును నాయన.
ఇప్పుడు ఇవన్నీ తెలిసినటువంటి మానవుడికి
నాయన.
ఇప్పుడు ఈ వదిలిపెట్టి వెళ్ళిపోయే ధనం కోసం ఇంత పరిగెత్తా ఉన్నాడే.
అవును నాయన.
ఇప్పుడు ఈ ఆత్మ జ్ఞానం ఇప్పుడు ఆ భగవంతుడే కదా మనకి ఇస్తామంటే మనమే దూరం చేసుకొని ఎంత ఇది ఈ రెండు ఆలోచన చేయండి.
అవును నాయన.
ఆ జ్ఞాన సంపదను ఆయన ఇస్తామంటే, జ్ఞానధనాన్ని ఆయన ఇస్తా ఉంటే, ఐశ్వర్యం కలిగిన జ్ఞానం ఇస్తా ఉంటే,
నాయన. నాయన.
కావాల్సినంత ఆయన ఇవ్వాలని మనం మనకు ఆయన సిద్ధంగా ఉంటే పరమాత్ముడే. మనం ఏం చేస్తున్నాము? నాకు ఈ ధనం కావాలా, ఈ సంపదలు కావాలా, ఈ డబ్బు కావాలని పోతున్నాం.
అవును నాయన.
దీనికోసం శ్రమ పడతాను, దీనికోసం కష్టపడతాను, దీనికోసం నిద్ర మానేసినాం, దీనికోసం తినేది మానేసినాం.
అవును నాయన.
ఇప్పుడు వాళ్ళందరూ దీనికోసం శ్రమ పడినారు.
అవును నాయన.
ఇప్పుడు ఆ మహనీయులందరూ, ఆ మహాత్ములందరూ దీనికోసము శ్రమ పడినారు, దీనికోసం కష్టపడినారు,
అవును నాయన.
దీనికోసం నిద్ర మానినారు, దీనికోసం ఆహారం మానినారు. ఏమే
అవును నాయన.
ఈ సత్యము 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 అని ఈ జ్ఞానదానం కోసం పాకులాడినారు వాళ్ళు.
అవును నాయన.
కాబట్టి ఇప్పుడు మొత్తంగా సంపాదించుకున్నారు,
అవును నాయన.
మొత్తంగా సర్వాంతరంగా పరమాత్మ స్థితిలో చేరినారు. కాబట్టి ఈనాడు మనకు మనం వాళ్ళు పూజింపబడతా ఉన్నారు.
అవును నాయన. మనమే తెచ్చుకొని పూజిస్తారు నాయన. మహా వీళ్ళ అన్ని మన అంటే ఆ సత్యం అనేది అక్కడ నాయన ఏమంటే తెలియబడుతుంది మనకి ఇక్కడ. అంటే మనమే స్వయంగా పరమాత్మని ఫోటో తెచ్చుకొని మనమే పూజిస్తాను అని మన అంటే ఆ సత్యాన్ని నిలబెడితే అంత శాశ్వత అవుతారు కానీ అన్నిటికీ అనంతం అవుతారు కానీ అని.
ప్రతి ఒక్కరిలోనూ మనకు ఆ జ్ఞానదానం అయినటువంటి ఇప్పుడు ఆ తారకము మనకు ఇవ్వబట్టే కదా మనము ఇప్పుడు ఈ స్థితిలో అన్ని తెలుసుకోబడుతున్నాము.
అవును నాయన.
ఇప్పుడు మనకు మనందరికీ కూడా తెలియబడతా ఉండేది ఆ ఒక్కటి లేకపోతే ఇది కూడా తెలియబడదు కదా.
అవును నాయన. అవును.
ఇప్పుడు మనం జీవ జ్ఞానం మాదిరినే అందదు మనకి. ఇప్పుడు ఈ విషయం ఎంత చెప్పినా మనకు బోధపడదు.
అవును నాయన.
ఆ ఒక్క తారకం మనకు ఆధారంగా ఉంది కాబట్టి ప్రతి ఈ విషయము మనకు బోధపడతా ఉంది.
అవును నాయన.
తారకం అనేది మన దగ్గర లేకపోతే ఈ విషయం బోధపడదు.
అవునండి.
ఇప్పుడు అదే ఒక జీవస్వరూపుడు దీన్ని తీసి పక్కకు పెట్టేస్తాడు. ఏ మళ్ళీ మామూలు ఏ పెద్దలు చెప్పుకునేటివి, వయసు అయిపోయిన వాళ్ళు మాట్లాడుకునేటివి,
<laughs> లైఫ్.
మనకు ఆ పని ఉండదు ఈ పని ఉండదు అని తను వెళ్ళిపోతాడు. ఎందుకంటే తనకు ఆ భావం ఉంది కాబట్టి ఆ భావంతో వెళ్ళిపోయినాడు.
అవునండి.
తను పోవడంలో తప్పు లేదు, ఎందుకంటే తనకు ఉండేది అంతే, తన స్థితి,
అవునండి.
తను ఆ జ్ఞానంతోనే ఉన్నాడు.
అవునండి.
ఇప్పుడు ఆత్మస్వరూపుడు కదా, 26వ తత్వాన్ని తెచ్చుకోండి. ఇది వాళ్ళందరూ 20 తత్వాలతో ఉంటే మనం 26వ తెచ్చుకున్నాం కదా.
అవునండి.
26వ తత్వాన్ని తెచ్చుకొని కూడా మనము వాళ్ళకల్లా మళ్ళుకుంటే అట్ట.
<laughs> అదే.
ఇప్పుడు చూడు ఎంత శ్రమ పడతా ఉండారు. నా ఇప్పుడు మనందరూ మనోళ్ళందరూ ఇప్పుడు తారకం పొంది ఆ రోజుకి ఈ రోజుకి వాళ్ళనేమో అభివృద్ధి పదంలో నడిపిస్తా ఉంది.
నాయన. అవునండి.
అన్ని విధాలుగా అన్ని తెలుసుకునేటట్టు చేస్తా ఉంది.
నాయన.
భగవంతుడు సహాయ సహకారాలుగా ఉండి.